Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. విజయవాడలో దసరా శరన్నవరాత్రులు రెండవ రోజు ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న సకల మంత్రాలకు మూలశక్తి గాయత్రీదేవి. గాయత్రీదేవి పంచముఖాలతో భక్తులకు దర్శనమిచ్చే సంధ్యా వందన దేవత, సకల వేదాలకు అధిదేవత. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలు కలిగిన ఐదు ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం దర్శించి దర్శనమిస్తుంది. గాయత్రీదేవి అమ్మవారిని దర్శించుకుంటే ఆరోగ్యం, సకల మంత్రసిద్ధి, తేజస్సు, జ్ఞానం లభిస్తుంది. భవానీపురం వద్ద కుమ్మరపాలెం సెంటర్లో టాపిక్ కి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీస్ సిబ్బంది మీడియా పాస్, దేవస్థానం వారు ఇచ్చిన పాస్లు ఉన్న టూ వీలర్స్ కార్లను మాత్రమే పంపిస్తున్నారు. భక్తులకి, ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నారు పోలీస్ వారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపేస్తుంది.
అందరికీ నమస్తే అండి. ఇక్కడ మేము హెల్పింగ్ హ్యాండ్స్ ట్రస్ట్ ద్వారా, Lions Club Helping Hands Trust ద్వారా గత పద పది సంవత్సరాల నుంచి, రెండు వేల పదహారు నుంచి మేము ఇక్కడ క్యూ లైన్ లో వచ్చే పిల్లలకి, వృద్ధులకి అందరికీ కూడా పాలు పంచుతూ ఉన్నాం.
ఓకే.
ఉచితంగా వేడి పాలు పంచుతున్నాము. అలాగే దసరాకి పది రోజులు, భవానీ దీక్షలకు ఐదు రోజులు, అలాగే ముక్కోటి ఏకాదశి రోజు మంగళగిరిలో కానీ చిన్న తిరుపతిలో కానీ ఇలా చేస్తూ ఉంటాము.
ఆ, వెళ్ళి.
అలాగే కింద నుంచి ఎక్కడి నుంచో లైన్ లో అలసిపోయి వస్తూ ఉంటారు. కొంచెం మంచినీళ్ళు, మజ్జిగ ఏమి దొరకవు, కాఫీ, టీలు ఏముండవు. ఇక్కడ డ్యూటీలు చేసే పోలీసులు కానివ్వండి, ఇక్కడ ఎంప్లాయీస్ ఎవరైనా సరే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇలాంటి సమయంలో మేము ఇక్కడికి వచ్చి చిన్న గ్లాస్ పాలు ఇవ్వడం ద్వారా కూడా చాలా వాళ్ళు రిలాక్స్ అవుతూ ఉన్నారు. అందుకని మేము ఈ సేవలను కొనసాగిస్తూ ఉన్నాము. లయన్స్ క్లబ్ వారు, హెల్పింగ్ హ్యాండ్స్ వారు, మేమందరం కూడా డొనేషన్స్ వేసుకొని, ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరైనా డొనేషన్స్ తీసుకోవడము, ఇలా ఈ సేవలను కొనసాగిస్తూ ఉన్నాము. పూర్తి ఉచితంగా సేవ చేయడం. ఇంకెవరైనా సహాయం చేసినా గానీ ఆ, సుమారుగా రోజుకి ఐదు వందల నుంచి ఆరు వందలు, ఏడు వందల లీటర్లు, అంటే జనాలను బట్టి, భక్తులను పట్టిస్తూ ఉంటామండి. మూలా నక్షత్రం రోజు అయితే తెల్లవార్లు కూడా ఇక్కడే ఉంటాము. తెల్లవార్లు సేవలు అందిస్తూనే ఉంటాము. వెయ్యి లీటర్ల దాకా ఇస్తూ ఉంటాము. బిస్కెట్లు, పాలండి. ఉమ్, బిస్కెట్లు, పాలు ఇస్తూ ఉంటాం.
ఆ.
సుమారుగా ఒక ఏడెనిమిది వందల లీటర్లు ఇస్తూ ఉంటాం.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై దేవి నవరాత్రులు రెండో రోజు అమ్మవారు గాయత్రి దేవిగా భక్తులు దర్శనమిస్తున్నారు.